శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీమతి హోతా పద్మినీదేవి గారు రాసిన గర్వం అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల ఇరవై ఐదున రవళి అంతర్జాల పత్రికలో ప్రచురితమైన కథ. ఇక కథలోకి వెళ్దాం. మా అమ్మాయికి మూడు వందల తులాల బంగారం, పది కేజీల వెండి సామాన్లు ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాం. ఇది కాక వెంకటేశ్వరానగర్లో ఇంటి స్థలం, తిలక్ రోడ్లో త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు ఇచ్చాం అంటూ మా ఆవిడ స్వరంలో మేము ధనవంతులం కాబట్టి మా అమ్మాయి పెళ్లి ఘనంగా చేయగలిగాం అనే గర్వం తొణికిసలాడుతోంది. మేము డబ్బున్న వాళ్ళం అని లోకానికి తెలిసేలా ఆడంబరంగా భేషజంగా బతకడానికి అలవాటు పడిన ఆమె తరచూ స్నేహితుల దగ్గర మా పిల్లలకి ఎంతెంత ఆస్తులు ముట్టజెప్పింది ప్రస్తావిస్తూ ఉంటుంది. ఈ సమాజంలో గర్వంగా తలెత్తుకుని తిరగాలంటే డబ్బు ఉండాలనే సిద్ధాంతాన్ని నరనరానా వంటబట్టించుకున్నది ఆమె. మా ఆవిడకి చీరలు నగలు పోగేయడం ఒక హాబీ. ఇన్నేళ్ల జీవితంలో నువ్వేం సాధించావ్ అని ఎవరైనా అడిగితే బహుశా తాను కొనుక్కున్న నగలని చీరలని చూపిస్తుందేమో. ప్రస్తుతం మేమిద్దరం స్నేహితులమంతా వెంకట్ అని పిలిచే వెంకటేశ్వరరావు ఇంట్లో ఉన్నాం. వెంకట్ నేను బాల్యమిత్రులం. అందువల్ల మా రెండు కుటుంబాల మధ్య రాకపోకలు బాగానే ఉన్నాయి. వెంకట్ భార్య పద్మావతి మా ఆవిడ కుసుమకి కూడా స్నేహితురాలు. పిత్రార్జితంగా నాకు సంక్రమించిన ఆస్తితో పాటు ఆర్ఎండ్బిలో ఇంజనీరుగా పనిచేసి రిటైర్ అయిన నాకు డబ్బుకి లోటు లేదు. మా అమ్మాయి అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యి అమెరికాలో ఎంఎస్ చేసి అక్కడే మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇద్దరికీ స్థితిపరుల సంబంధాలే వచ్చాయి అనే కన్నా మా ఆవిడ మా ఆస్తికి హోదాకి తగిన సంబంధాలని ఆంధ్రదేశమంతా జల్లెడపట్టి గాలించి వెతికి చేసిందనడం సబబు. మా అమ్మాయికి మేం ముట్టచెప్పిన ఆస్తి వివరాలను మా ఆవిడ నోట నూట పదహారోసారి విన్న పద్మావతి అంది, మగపిల్లాడితో పాటు ఆడపిల్లకు కూడా ఎంతో కొంత ఆస్తిని ముట్ట చెప్పాలనే మీ ఆలోచన మంచిది కుసుమగారు అని. గర్వంగా నవ్వింది కుసుమ. మేం ఉంటున్న ఇల్లు వెంకటేశ్వరనగర్లో ఉన్న నాలుగు స్థలాలు మా అబ్బాయికే. మా ఆడబడుచు కోసం మా మామగారు కట్టించిన ఇల్లు రాయమంటున్నాను మా వారిని. పాతికేళ్ల కిందటే ఇల్లు విడిచి వెళ్ళిపోయిన మా ఆడబడుచు ఏమైపోయిందో, అసలు బతికుందో లేదో అంటున్న కుసుమతో పద్మావతి, అవును, మీరు మాత్రం ఏం చేస్తారు, ఆవిడొస్తుందని ఎన్నాళ్ళెదురు చూస్తారు అంది మా ఆవిడ చెప్పిందాన్ని బలపరుస్తూ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది.
వెంకట్ డ్రాయింగ్ రూంలోంచి బయటకు నడిచాడు. అతని వెనకనే నేను వెళ్ళాను. ఆడవాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే అక్కడ నేనెందుకు అనే ఉద్దేశం నాది. వరండా మెట్ల దగ్గర నిలబడి ఉన్న అతనికి ఇరవై మూడేళ్ల వయసుండొచ్చు. సన్నగా పొడుగ్గా ఉన్న అతను మమ్మల్ని చూడగానే మర్యాదగా నమస్కరించాడు. ప్రతి నమస్కారం చేస్తూ వెంకట్ అడిగాడు, ఎవరు కావాలి అని. రామ్మూర్తిగారిల్లు ఇదేనా అండి అని అడిగాడు అతను. కాదు అన్నాడు వెంకట్. దానవాయిపేటలో రామ్మూర్తిగారిల్లు ఎక్కడా అని అడిగితే ఎవరైనా చెప్తారని మా అమ్మగారు చెప్పారండి అంటూ అతను ఇంకా ఏదో అనబోతుండగా తెలియదు అని ముభావంగా చెప్పి లోపలికొచ్చేశాడు వెంకట్. నేను కూడా అతన్ని అనుసరించాను. ఎవరండి అని అడిగింది పద్మావతి. వెంకట్ చెప్పాడు, ఏ దొంగ వెధవలో అయ్యుంటారు. ఎవరిదో అడ్రస్ కావాలని అడిగి మనం చెబుతుండగా మత్తుమందుని మనపై చల్లి మనం స్పృహ తప్పాక ఇంట్లోకి చొరబడి అందినవన్నీ పట్టుకుపోతారట అంది మా ఆవిడ. అవునట అంది పద్మావతి. దొంగలు ఎంత తెలివి మీరిపోయారో, దొంగతనాలు ఎంత జోరుగా జరుగుతున్నాయో నలుగురం మాట్లాడుకున్నాం. మరో అరగంట తర్వాత ఇంటికొచ్చాం. మా ఆవిడ వంటింట్లోకెళ్ళింది. నేను డ్రాయింగ్ రూంలో కూర్చున్నాను. రోజూ ఈ టైంకి వాట్సాప్లో మెసేజీలు చూసుకుంటూనో యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూనో కాలక్షేపం చేసే నేను ఆ రోజు స్తబ్దుగా కూర్చుండిపోయాను. నాకు మా చెల్లెలు వసుధ గుర్తుకొస్తోంది. ఎన్నేళ్లయింది వసుధ మా కుటుంబానికి దూరమైపోయి. పాతికేళ్ల క్రితం వసుధ కులాంతర వివాహం చేసుకోవడం మా బంధువర్గంలో పెద్ద వార్తయింది. కూతురు కుటుంబ పరువు ప్రతిష్టల్ని మంటగలిపినందుకు మా నాన్నగారు కొన్నాళ్లు బాధపడినా తర్వాత సమాధానపడ్డారు. పిల్లల్ని కంటాం గాని వాళ్ళ రాతల్ని కనలేం కదా అనేవారు విరక్తిగా. అది అలాంటి వెధవ పని చేస్తుందని తెలిస్తే పుట్టగానే నోట్లో వడ్లగింజ వేసేదాన్ని అనేది మా అమ్మ ఏడుస్తూనే. మా చెల్లెలి కులాంతర వివాహం నా పెళ్లికి అవరోధం అవుతుంది అనుకునే మా అమ్మకి డబ్బుంటే కొండమీద కోతి దిగొస్తుంది అనే సత్యం డబ్బు, సంఘంలో పేరు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న కుసుమ తండ్రి మా కుటుంబంతో వియ్యమందాలని ముందుకొచ్చినప్పుడు అవగతమైంది. మా అమ్మ చనిపోయే ముందు నన్ను పిలిచి కన్నీళ్లు పెట్టుకుంటూ అన్న మాటలు నాకింకా బాగా గుర్తున్నాయి. ఇరవై ఏళ్ళు దాన్ని పెంచాను. అది వెళ్ళిపోయి పదిహేనేళ్ళు. ఇన్నేళ్లల్లో ఒక్కసారైనా నన్ను చూడాలనిపించలేదురా దానికి అని అడిగింది. ఆవిడ మనసులో వసుధపై ఎంత ప్రేమ దాగి ఉందో అర్థమైన నా మనసు ఆర్ద్రమైంది. నాన్నగారు తరచుగా అనే మాట గుర్తొచ్చింది నాకు. మీ అమ్మకి కోపం నోటి దురుస్తనం ఎక్కువ. కోపం వస్తే ఎంత మాట పడితే అంత మాట అంటుంది.
అంతేగాని మనసులో ఏం ఉండదురా దానికి అనేవారు ఎప్పుడు. అమ్మని చూస్తే ఆ మాట అక్షరాలా నిజమనిపించింది. బీరువాలో నా లాకర్ తాళాలున్నాయి. దానిలోని నా నగలు వసుధకే చెందాలి. అది ఎప్పటికైనా వస్తుందని నా నమ్మకం. నా నగలు దానికిస్తావా అనడిగింది. ఇస్తానమ్మా అన్నాను నేను. మాట తప్పవుగా అనడిగింది. తప్పను, నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, నీ అభీష్టం ప్రకారమే చేస్తాను అంటూ అమ్మకి మాటిచ్చాను. మరి రెండు రోజులకే అమ్మ కన్ను మూసింది. కర్మకాండ ముగిసి బంధుజనం ఎక్కడి వాళ్ళక్కడికెళ్ళాక మా ఆవిడడిగింది, మీ అమ్మగారి నగలు ఎక్కడున్నాయి అని. బ్యాంకు లాకర్లో ఉన్నాయి. ఏ, ఎందుకలా అడుగుతున్నావ్ అన్నాను నేను. ఆ నగలని నా లాకర్లో సర్దేస్తాను, రెండు లాకర్లెందుకు, అద్దె దండగా అన్నది కుసుమ. కుసుమ దూరాలోచన నాకు అర్థమైంది. మా అమ్మ తన నగల్ని మా చెల్లెలికిమ్మని చెప్పింది అన్నాను నేను. కుసుమ భ్రుకుటి ముడిపడింది. కాగితంలాంటిదేమైనా రాశారా అనడిగింది. లేదు, నాతో చెప్పింది అన్నాను. మీ చెల్లెలు ఇంట్లోంచి వెళ్ళిపోయి పదిహేనేళ్లు. ఆమె సమాచారం తెలియలేదు. అసలు ఎక్కడ ఉందో, అసలు బ్రతికుందో లేదో అంటున్న మాటలు పూర్తి కాకుండానే కుసుమా అంటూ తీవ్రస్వరంతో పిలిచాను. నేనేమీ తప్పు మాట్లాడలేదు. ఆవిడ బ్రతికుంటే ఇన్నేళ్లల్లో ఒక్కసారైనా ఈ ఇంటికొచ్చుండేది అన్నది కుసుమ. చాల్లే, ఇంక మాట్లాడకు అన్నాను. ఆమె చెంప చెల్లుమనిపించాలన్నంత ఆవేశం కలిగినా అతి ప్రయత్నం మీద నిగ్రహించుకున్నాను. నగల విషయం అక్కడితో వదిలిపెట్టలేదామె. పదే పదే ఆ విషయాన్ని ప్రస్తావిస్తూనే ఉంది. ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అని రోజురోజుకీ ఆ విషయంలో మా మధ్య తగాదాలు రావడం నాన్నగారు గమనిస్తూనే ఉన్నారు. ఒకరోజు ఆయనే బ్యాంకుకెళ్ళి అమ్మ నగలను తెచ్చి కుసుమకి అప్పగించారు. ఆ క్షణంలో ఆమె కళ్లల్లోని వెలుగు నా మనసుని మండించింది. కాని ఆమెతో గొడవపడి నెగ్గలేని అసక్తుడిని నేను. అమ్మ పోయిన రెండేళ్లకి నాన్నగారు కూడా మరణించారు. మరణించే ముందు ఆయన నన్నొక కోరిక కోరారు. వసుధని చూడాలనుందిరా, పేపర్లో దాని ఫోటో వేయించి ప్రకటన ఇవ్వు అన్నారు. నేను ఆయన కోరిక ప్రకారం అత్యధిక సర్క్యులేషన్ ఉన్న ఒక దినపత్రికలో ప్రకటన ఇచ్చాను. కాని వసుధ రాలేదు. అసలు ఆ ప్రకటనని చూసిందో లేదో. నాన్న మరణించాక ఆయన రాసిన విల్లుని నాకంటే ఎక్కువ కుతూహలంతో కుసుమే చదివింది. పిత్రార్జితంగా వచ్చిన వెయ్యి గజాల స్థలంలో పక్కపక్కనే ఒకే మోడల్లో రెండు ఇళ్లు కట్టించారు నాన్నగారు. ఒక ఇంట్లో మేముంటున్నాం, రెండో ఇంటిని వసుధ కోసం కట్టించాను అంటూ ఉండేవారు.
ఆ ఇంటిని అద్దెకిచ్చి ఆ డబ్బుని బ్యాంకులో జమ చేసేవారు. ఆ ఇల్లు, దానిపై వచ్చిన అద్దె డబ్బు అంతా వసుధకి చెందాలి అని ఆయన అభిష్టాన్ని విల్లులో పొందుపరిచారు. ఆ విల్లు చదివిన కుసుమ అడిగింది, పేపర్లో ప్రకటన ఇచ్చినా మీ చెల్లెలు రాలేదు, ఆమె ఎప్పటికీ రాకపోతే ఏం చేస్తారు అన్నది. చూద్దాం, ఏ క్షణంలో అయినా మనసు మారి వసుధ రావచ్చు అన్నాను నేను. ఒక మంచి లాయర్ని సంప్రదించండి, మీ నాన్నగారు రాసిన విల్లుని ఆయన చేత చదివించండి అన్నది కుసుమ. ఆమెలో ఆ ఇంటిని స్వంతం చేసుకోవాలనే కాంక్ష ఎంత బలీయంగా ఉందో అర్థమైన నాకు ఆమెపై ఏహ్యభావం కలిగింది. ఎక్కడున్నావు వసుధ అనుకున్నాను వేదనగా. వసుధ తాలూకు జ్ఞాపకాలతో నా కళ్ళు తడయ్యాయి. కాలింగ్ బెల్ మోగింది. ఆలోచనల్లోంచి బయటపడి వీధి వరండాలోకి వెళ్ళాను. కొద్దిసేపటి క్రిందట వెంకటింటికి వచ్చి రామ్మూర్తిగారిల్లు ఇదేనా అండి అని అడిగిన యువకుడు. పాపం, అతను వెతుకుతున్న ఆ రామ్మూర్తి ఎవరో, అతను ఆయన కోసం ఎందుకు వెతుకుతున్నాడో. నా పేరు రామ్మూర్తే, ఇంతకీ నీకు ఏ రామ్మూర్తి కావాలి? ఈ వీధిలో నా పేరు గలవాళ్లు నాతో పాటు మరో ఇద్దరున్నారు అన్నాను నవ్వుతూ. కె రామ్మూర్తిగారు కావాలండి అన్నాడతను. కే అంటే ఇంటి పేరు పూర్తిగా తెలుసా అనడిగాను. చెప్పాడతను. అతను వెతుకుతున్న రామ్మూర్తిని నేనే. ఆ విషయం అతనితో చెప్పి, ఇంతకీ నీ పేరేమిటి, ఎవరబ్బాయివేమిటి అనడిగాను. నా పేరు ప్రశాంతండి, మా అమ్మ పేరు వసుధ అన్నాడు. ఆనందోద్వేగాలతో నా గుండె లయ తప్పింది. ఇది అని చెప్పలేని భావంతో నా శరీరం సన్నగా కంపిస్తుండగా వణుకుతున్న చేతులతో గేటు తాళం తీశాను. నువ్వు నువ్వు వసుధ కొడుకువా, రా లోపలికి రా అంటున్న నా కళ్లల్లో నీటి చెమ్మ. ప్రశాంత్ లోపలికొచ్చాడు. నాకు సంభ్రమంతో సంతోషంతో నోటమాట రావడం లేదు. వసుధ ఎప్పటికైనా మా ఇంటికొస్తుంది అనుకున్నాను. ఆమె రాలేదు. ఇప్పుడు ఆమె కొడుకు నా మేనల్లుడొచ్చాడు. వసుధ నేరుగా మా ఇంటికి రావడానికి మొహమాటపడి తన కొడుకును పంపి ఉంటుంది. కూర్చో అన్నాను నేను. ప్రశాంత్ సోఫాలో కూర్చున్నాడు. ఇంతలో కుసుమ అక్కడికొచ్చింది. ప్రశాంత్ని చూస్తూనే ఆమె భ్రుకుటి ముడిపడ్డం నేను గమనించకపోలేదు. కుసుమా, ఈ అబ్బాయి ఎవరో తెలుసా? వసుధ, నా చెల్లెలి కొడుకు, నా మేనల్లుడు అంటున్న నా స్వరం ఆనందోద్వేగంతో కంపిస్తోంది. మీ చెల్లెలి పేరు వకుళ కదండీ, వసుధ ఎవరు అంటున్న మా ఆవిడని క్షణం తెల్లబోయి చూసిన నేను ఏదో అనాలని నోరు విప్పేంతలో అందామె.
ఈయన చెల్లెల పేరు వకుళబాబు, వసుధ కాదు, నువ్వు రాంగ్ అడ్రస్కొచ్చావు అంది. ప్రశాంత్ నా వెనక గోడకున్న వసుధ ఫోటోని చూస్తూ, ఈ ఫోటో మా ఇంట్లో కూడా ఉందత్తా. పాతికేళ్ల క్రిందట కులాంతర వివాహం చేసుకున్న మా అమ్మ ఇటు పుట్టింటికి అటు అత్తింటికి దూరమై ఎంతో మనోవ్యధని అనుభవించింది. అతని స్వరం దుఃఖంతో పూడుకుపోయింది. మీ తాతయ్య, అదే మా నాన్న, మీ అమ్మ కోసం బెంగపెట్టుకున్నానని పుట్టింటికి రమ్మని పేపర్లో ఇచ్చిన ప్రకటనని మీ అమ్మ చూడలేదా అని అడిగాను నేను. చూశాం, మా నాన్న చనిపోయిన మర్నాడు ఆ ప్రకటన వచ్చిన తేదీని చెప్పాడు. మీ నాన్న చనిపోయారా? ఎలా? బాధాతప్త స్వరంతో అడిగాను నేను. Heart attack. నెల రోజుల తర్వాత తాతయ్యని చూసొద్దామని అమ్మనడిగాను. నన్ను ఈ స్థితిలో చూసి మా నాన్న తట్టుకోలేరు, రాను అని చెప్పింది. పద, మీ ఊరికెళ్ళి మీ అమ్మని తీసుకొద్దాం అంటూ చప్పున లేచి నిలబడ్డాను నేను. అమ్మ చనిపోయి నెల రోజులైంది మావయ్యా అన్నాడు ప్రశాంత్. మీ తాతయ్య ఆస్తిపరుడు, వెళ్ళి వాటా అడుగు అని పోయే ముందు చెప్పిందా మీ అమ్మ? కుసుమ స్వరంలోని వ్యంగ్యం వెనుక వసుధ పేరు మీద ఉన్న ఇంటిని ప్రశాంత్కి ధారాదత్తం చెయ్యవలసొస్తుంది అనే భయం వినిపించింది నాకు. నేను మీ ప్రేమాభిమానాల్ని ఆశించి ఇక్కడికొచ్చానత్తా, అంతే తప్ప ఆస్తి కోసం కాదు అని నాకు పాదాభివందనం చేసి వెనుదిరిగాడు ప్రశాంత్. వసుధ చనిపోయిందని అతను చెప్పిన మాట నా గుండెని ముక్కలు చెయ్యగా బావురుమన్నాను నేను. నేననుకుంటూనే ఉన్నాను మీ చెల్లెలు చనిపోయుంటుందని. ఆవిడ ఈ ఇంటి పరువు ప్రతిష్టల్ని మంటగలిపిన రోజే చచ్చిందాంతో సమానమైంది. అయినా రక్త సంబంధం కదా, మీకు బాధ ఉండడం సహజం అంటున్న కుసుమని ఏడవడం మర్చిపోయి వెర్రిగా చూస్తున్నాను నేను. నా చెల్లెలి మరణాన్ని అంత తేలిగ్గా తీసుకుందా ఈమె? కొంతసేపటి క్రిందట ప్రశాంత్ మా ఆస్తిలో వాటా కోసమే ఇక్కడికొచ్చాడని అవమానపూర్వకంగా మాట్లాడిన ఈ మనిషి నా చెల్లెలికి చెందవలసిన ఇంటిని తన సొంతం చేసుకోవాలనే స్వార్థం, డబ్బు జబ్బు చేసిన ఈ మనిషి అనుకుంటూ నా పళ్ళు కరకరలాడుతున్నాయి. ఒళ్ళు తెలియని ఆవేశంతో ఆమె చెంపని చెళ్ళుమనిపించి గేటు తీసుకుని వడివడిగా నడవడం మొదలుపెట్టాను ప్రశాంత్ని వెతుకుతూ. అదిగో అల్లంత దూరంలో ప్రశాంత్. బరువుగా పడుతున్న అతని అడుగులు, వడివడిగా పడుతున్న నా అడుగులు మా మధ్య ఉన్న దూరాన్ని తగ్గించాయి. ప్రశాంత్! బిగ్గరగా అరిచాను నేను. అతను వెనుదిరిగాడు. ఒక్క అంగలో అతన్ని సమీపించి గభాల్న కౌగలించుకున్నాను.
ప్రపంచం ముందు తలెత్తుకోకపోయినా పర్వాలేదు, మనస్సాక్షి ముందు ఎప్పుడూ తల వంచుకోకూడదు అనేది నేను నమ్మిన సిద్ధాంతం. అవును, నేను నా మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుంటాను. నా మేనల్లుడికి నేనున్నాను, వాడికి న్యాయం చేస్తాను. నా కన్నీళ్లు ప్రశాంత్ తలపై వర్షిస్తున్నాయి. సమాప్తం. ఇదండీ కథ. కూతురికి మాత్రం ఆస్తిలో వాటా ఇవ్వాలి అనుకున్న తల్లి ఆడపడుచుకి మాత్రం అసలు ఏమీ చెందకూడదు అనుకునే కుతంత్రాలు చేసింది. ఎంత విచిత్రం! ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.